చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు.
చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు.
చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ముందుగా ఇంటికి వచ్చిన తన తండ్రిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు అయాన్. కొడుకును ఎత్తుకొని భావోద్వేగానికి గురయ్యారు అల్లు అర్జున్. ఆ తర్వాత సతీమణి స్నేహ ఆయనను ఆప్యాయంగా హగ్ చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారు. ఉదయం 6:30 తర్వాత అల్లు అర్జున్ విడుదల చేశారు జైలు అధికారులు. సెక్యూరిటీ రీజన్స్ తో మెయిన్ గేట్ నుంచి కాకుండా ప్రిజన్ అకాడమీ గేట్ నుంచి బయటకు పంపారు. అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న బన్నీకి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి కాసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. అనంతరం మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. చట్టాన్ని తాను గౌరవిస్తానని, చట్టానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అలాగే బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చేసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగిందని, ఉద్దేశపూర్వకంగా జరగలేదని చెప్పారు. 20 ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనని అన్నారు. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బన్నీ. ఇదిలా ఉంటే తన నివాసానికి చేరుకున్న అల్లు అర్జున్ ఆయన కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు.